అందరికీ నమస్కారం అండి. మరి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే ఉద్యోగులకు రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మన ఛానల్ ద్వారా అందజేస్తూ వస్తున్నాం. అయితే ఇందులో తెలంగాణ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించిన వివరాలు అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ నిజంగా ఇది ఒక భారీ షాకింగ్ న్యూస్ అవుతుందండి. ఎందుకంటే వారిని రెగ్యులరైజ్ చేస్తూ గత ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ పదహారును హైకోర్టు అయితే కొట్టేసింది. ఇక వివరాలు చూసినట్లయితే వారి రెగ్యులరైజేషన్ రాజ్యాంగ విరుద్ధమని కూడా తెలిపింది. దీంతో ఇకపై వారంతా కూడా తిరిగి కాంట్రాక్ట్ ఉద్యోగులుగానే కొనసాగే అవకాశం ఎక్కువగా ఉంది. విద్య, వైద్య శాఖల్లో చాలామంది ఉద్యోగులు రెగ్యులరైజ్ కాగా హైకోర్టు తీర్పుతో వారిలో ఇప్పుడు ఆందోళన అయితే నెలకొంది. చూసారు కదండి. మరి దీనికి సంబంధించిన వివరాలు ఏది వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ అవ్వలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.